హాయ్ ఫ్రెండ్స్, కొత్త ట్రెండింగ్లో ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యే శారీస్ తీసుకొచ్చానండి. షార్ట్ వీడియోస్ చేశానండి, ఎవరైనా చూడకుంటే చూడండి. న్యూ శారీ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ శారీస్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. చాలా తక్కువ ప్రైస్ అండి. క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉంది. శారీస్ మొత్తం ఇలా ఉంటాయండి. నేను ఇలా చూపించినప్పుడు కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. దయచేసి ఎవరు కాల్ చేయొద్దండి, వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ అండి. చాలా తక్కువ ప్రైస్ అండి, 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తానండి. వన్ వీక్లో రీచ్ అవుతుంది. చాలా తక్కువ ప్రైస్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. స్క్రీన్ మీద ఎలా అవుపిస్తున్నాయో బయట కూడా అలానే ఉన్నాయండి. కలర్ డిఫరెన్స్ ఏం లేదండి, కలర్ సేమ్ అవుపిస్తున్నాయండి. చాలా బాగున్నాయి. చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాను. దసరా ఆఫర్ అండి. నేను ఆన్లైన్లో ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి నేను చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నానండి. 50 రూపీస్ కూడా మార్జిన్ లేకుండా మీకు ఇచ్చేస్తున్నానండి. నాకు ఎంత కాస్ట్ పడ్డాయి అంత ఇస్తున్నాను. చాలా స్మూత్గా చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి ఒకసారి ట్రై చేయండి. వాట్సాప్ నెంబర్కి మాత్రం చేయండి, వాట్సాప్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ సారీ పట్టు శారీ కలెక్షన్ అండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. చాలా శారీస్ చూత వెళ్ళాయండి. ఇక్కడే మా షాప్ ఉందండి, మా షాప్లో వెళ్ళాయి. ఒకసారి ఆన్లైన్లో పెట్టి చూస్తే బాగుంటుంది కదా అని పెట్టానండి. ఇంకా చాలా శారీస్ చూత ఆర్డర్ పెట్టానండి. రోజు వస్తూనే ఉంటుంది వీడియో. మీరు ఆర్డర్ చేస్తూ ఉంటే నేను చాలా ఆర్డర్ పెట్టి తీసుకొస్తున్నానండి. ఈ శారీస్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇలా బ్లౌజ్కి ఇలా హ్యాండ్స్కి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ వచ్చేసిందండి. పళ్ళు వచ్చి ఇలా ఉందండి. చాలా బాగుందండి. చాలా తక్కువ ప్రైస్లోనే అండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇది వచ్చేసి సేమ్ కలర్ బయట ఎలా ఉందో ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఆ కలర్ అవుపడుతుందండి. చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది, ప్లెయిన్ పార్ట్ లేకుండా ఇలా వచ్చేసిందండి. ఈ శారీస్లలో కలర్ వచ్చేసి 3 శారీస్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ శారీ బిజినెస్ ముందుకు సాగాలండి. మీరు శారీస్ ఆర్డర్ చేయండి నా మీద నమ్మకం పెట్టుకొని. ఓకేనా ఫ్రెండ్, మీకు శారీ ఖచ్చితంగా పంపిస్తాను, 1 వీక్లో పంపిస్తాను. ఎవరికి కావాలని ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నేను శారీస్ ఒకటి ఇప్పి చూపించాను కదండి, మోడల్స్ అవేనండి. కలర్ వచ్చి ఇలా ఉంది, గ్రీన్ కలర్ అండి.
చాలా బాగుంది. ఈ శారీ అయితే మెరూన్ కలర్ గోల్డ్తో వచ్చింది, చాలా బాగుంది. గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు వస్తుంది అండి. ఎవరికి కావాలన్నా ఇలా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపించండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఈ శారీ చూసారు ఎంత బాగుందో. ఈ శారీ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియన్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. చాలా చాలా కొత్త కలెక్షన్, న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. ఇంకా చాలా శారీస్ ఆర్డర్ పెట్టానండి. రోజు వీడియోలో పెడుతూ ఉంటాను, మీకు షార్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను చూడండి. షార్ట్ వీడియోలో పెట్టాను ఆల్రెడీ. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూస్తూ ఉండండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన శారీస్ గురించి, శారీ బిజినెస్ గురించి మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డబల్ షేడ్ శారీస్ అండి. ఇవి ఒక 10-11 పీసెస్ అయిపోయాయండి. ఒక 2 పీసెస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చినైతే తీసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మెరూన్ బ్లౌజ్ వస్తుంది, మెరూన్ పళ్ళు వస్తుంది. చాలా గ్రాండ్ శారీస్ అండి ఇవి. ఇవైతే డబల్ షేడ్ అవుపడుతుందండి. ఫోటోలో ఎలా ఉందో బయట చూస్తే అలా ఉంది. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా అయిపోయాయండి ఈ శారీస్. 2 శారీస్ ఉంటేనే మీకు చూపిస్తున్నాను. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు కాస్ట్ చెప్పేస్తాను. చాలా తక్కువ ప్రైస్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగేనండి. చాలా ఫాస్ట్గా డెలివరీ అయిపోతుంది. ఈ శారీ మాత్రం చాలా బాగుందండి. బేబీ పింక్ కలరు, స్క్రీన్ మీద ఎలా ఊపిస్తుందో బయట కూడా అలానే ఉంది సేమ్. మీరేం డౌట్ పడని అవసరం లేదండి. చాలా చాలా బాగుంది. ఇది మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. చాలా బాగుందండి. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా చాలా బాగా వచ్చేసింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉందండి. ఇది వచ్చేసి నారాయణపేట శారీ అండి. దీంట్లో ఈ శారీ మాత్రం ఒక్కటే పీస్ ఉంటే మీకు చూపిస్తున్నాను. చాలా శారీస్ అయిపోయాయండి. ఇవి వచ్చేసి అయితే చాలా సేల్ అయ్యాయి. బార్డర్ ఇలా వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది శారీ మొత్తం. కలర్ వచ్చేసి మెరూన్ అండి. ఈ శారీస్ అన్ని బయట చాలా షైనింగ్తో ఉన్నాయండి. చాలా షైనింగ్ అంటే చాలా ఉన్నాయి. వాట్సాప్లో ఒకసారి మీరైతే ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సారీ బార్డర్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ వచ్చేసింది. క్లాత్ మాత్రం చాలా స్మూత్ అంటే స్మూత్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి. ఎవరైనా శారీస్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా చాలా శారీస్ ఆర్డర్ పెట్టానండి. రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా కావాలైతే వాట్సాప్లో వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.